నీట మునిగిన పంటలకు ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని బీజేపీ రాష్ట నాయకులు రఘునాథ్ వెరబెల్లి డిమాండ్ చేశారు మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలం కొమ్ముగూడెం గ్రామంలో చెరువు గండిపడింది దాదాపు రెండు వందల ఎకరాల పంట పొలాలు నీట మునిగా నీట మునిగిన పంటలకు పరిశీలించిన రఘునాథ్ వెరబెల్లి చెరువు కింద బ్రిడ్జ్ నిర్మాణం పూర్తి కాకపోవడం వల్లే ప్రతి ఏడాది పంట నష్టం జరుగుతోందన్నారు గత బీఆర్ఎస్ పదేళ్లు బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టకుండా కాలయాపన చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం బ్రిడ్జ్ కోసం శంకుస్థాపన చేసి వదిలేసిందని విమర్శించారు ఏదైతే ఈ బ్రిడ్జ్ ఉందో ఈ బ్రిడ్జ్ లేకపోవడం వల్ల ప్రతి సంవత్సరము వర్షాకాలము వరద రావడము పొలాలు నష్టపోవడం పాపం రైతులు నాట్లు వేసుకొని వారం రోజులు కాలేదు ఇలా వీళ్ళంతా కూడా పేద కుటుంబాలు బడుగు బలహీన వర్గాలకు చెందిన రైతులు ఎక్కువ దళితులు ఉన్నారు వీళ్ళందరూ కూడా కవులు కొరకు ఎకరాలు ఒక ఎకరము నాలుగు ఎకరాలు వీళ్ళు కవులు కొరకు తీసుకొని ఇక్కడ నాట్లు వేసుకుంటే వారం రోజులలో ఇలా వీళ్ళు వేసిన పొలాలు కూడా మొత్తం కూడా ఈ వరద తోటి కొట్టుకపోయినాయి ఇక్కడ కొమ్మగూడెం నుంచి మొదలు పెడితే రాజంపేట వరకు దాదాపు ఒక రెండు వందల ఎకరాల పంట నష్టం జరిగింది రాష్ట్ర ప్రభుత్వము వెంటనే దీన్ని అంచనా వేసి ప్రతి రైతుకు ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం దీనికి అధికారులు వెంటనే సర్వే చేపట్టి మళ్ళా రైతులను తర్వాత ఇబ్బంది పెట్టకుండా సర్వే చేసి ఏ ఎవరిది ఎంతెంత డ్యామేజ్ అయిందో అందరికి కూడా ఇరవై ఐదు వేల రూపాయలు ఎకరాన్ చొప్పున ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం గ్రామ రజలకు ఇది తరతరాల నుంచి ఉండేది పోదాయిగా అన్నట్టు మన మా లక్షపేట మండలంలోనే పెద్ద చెరువు అంటే కొమ్మగూడెం చెరువు ఈ చెరువు ప్రతి సంవత్సరం రిపేర్ చేస్తాను రిపేర్ చేస్తాను అనుకుంటూ చెప్పుకుంటూ ఇదివరకు దీని విన పెట్టిన పెట్టిన పెట్టుబడి కోట్ల పెట్టుబడి పెట్టారు కానీ మరి దీన్ని ఏం చెప్తారో ఎవరికి కనిపించలేదు కనీసం చిన్న మత్తడి కిందనే ఒక బిడ్జి ఉన్నది ఆ బ్రిడ్జిని చిన్న బిడ్జిని ఆ విలేజ్ పోవడానికి రెండు విలేజ్లు ఉన్నాయి ఆ విలేజ్లకు పోవడానికి ఇబ్బంది అవుతుంది మరి ఆ బ్రిడ్జిని క్లియర్ చేస్తే ఈ మత్తడి కదా ఈ అలుగు తిరగదు ఈ పొలాలకు నష్టం జరిగేది కాబట్టి కనీసం ఇప్పటి నుంచి తరతరాల నుంచి వెళ్ళి కూడా ప్రతి సంవత్సరం వచ్చి మేము చేస్తామని ప్రతి ఎమ్మెల్యే చెప్పుకుంటాను తప్పగాని దాన్ని చేసింది లేదు శిలాపలకం ఎత్తానో అని తప్ప తప్పగాని ఈ రైతులకు జరిగే నష్టం ప్రతి సంవత్సరం వచ్చి పరామర్శించిపోతాను తప్పగాని ఏ పార్టీ అధికారంలో ఉన్నా కానీ కనీసం రైతులకు శాశ్వత పరిష్కారం అనేది జరుగుతలేదు దీన్ని శాశ్వత పరిష్కారం చేయాలని ఆ శిలాపలకం వేసినా ఎవరున్నారో దాన్ని ఆ బ్రిడ్జిని కంప్లీట్ చేసి ఈ అలుగును పూర్తి చేసి ఆ మత్తట్టి కూడా కరెక్ట్ క్లియర్ చేస్తే రైతులకు నష్టం జరగదని ఇప్పుడున్న ఆ శిలాపలకం వేసిన అన్న దాన్ని పూర్తి చేయాలని